Hello friends, welcome to my Saahijaari channel. ఈరోజు వీడియోలో నేను ఎంతో tasty గా హెల్దీ అయిన రాజ్మా మునక్కాయ ఎగ్స్ వేసి చేసే మసాలా కర్రీ అయితే సింపుల్గా ఈజీగా ఎలా చేశానో చెప్తానండి. రాజ్మా పంజాబీ వాళ్ళు ఎక్కువగా యూజ్ చేస్తారు. రోటీస్లోకి, రైస్లోకి, దేనిలోకైనా సూపర్ tasty గా ఉంటుందండి ఈ కర్రీ. ఓకేనా, ప్రాసెస్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. నేను ఇక్కడ ఒక 3 మునక్కాయలు, 4 ఎగ్స్, పచ్చి రాజ్మా, టమాటా, ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర తీసుకున్నాను. ముందుగా రాజ్మాని నీట్గా ఒలుచుకొని కడిగి పెట్టుకోండి. రాజ్మాని కొండ బీన్స్ అని కూడా అంటారంట, ఇక్కడ అమ్మేవాళ్ళు చెప్పారు. మామూలుగా రాజ్మా తింటే శరీరానికి చాలా అంటే చాలా మంచిదండి. ఇందులో చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ప్రోటీన్, ఫైబర్ జీర్ణ వ్యవస్థను బలోపేతం చేస్తాయి. హార్ట్ ఆరోగ్యానికి కూడా మెరుగుపరిచి cholesterol స్థాయిని తగ్గిస్తుంది ఈ రాజ్మా. బ్లడ్లో ఉండే షుగర్ లెవెల్స్ని నియంత్రించి diabetes సమస్యలను కూడా దూరం చేస్తుందండి. చిన్న పిల్లలకి కూడా చాలా మంచిది. పిల్లలు కూడా ఈ కర్రీని చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అన్నీ ఒలిచి పెట్టుకున్న రాజ్మా గింజలను నీట్గా కడిగి ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని స్టవ్ మీద గిన్నె పెట్టి కొంచెం ఉప్పు వేసి బాగా మెత్తగా బాయిల్ చేసుకోండి. ఎండు రాజ్మా అయితే ముందు రోజు నానపెట్టుకోవాలి. ఉడకటానికి టైం పడుతుందండి, కానీ ఇది ఈజీగానే ఉడికిపోతాయి. ఒక 4 ఎగ్స్ కూడా ఉడకబెట్టి ఒలుచుకొని పెట్టుకోండి. ఇవి డబుల్ ఎగ్ అండి, అందుకనే చాలా పెద్దవిగా కనిపిస్తున్నాయి. ఏ ఎగ్స్ అయినా సరే బాయిల్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేయండి. గుడ్లు పగలకుండా పెంకు ఈజీగా ఊడి వచ్చేస్తుంది. ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్దామండి. ఉల్లిపాయలు సన్నని ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే టమాటా, పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మసాలా పేస్ట్ కోసం ఒక ఉల్లిపాయ, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి, ధనియాలు, లవంగాలు ఒక 4-5, కొంచెం కొబ్బరి, దాల్చిన చెక్క, 2 యాలకులు, ఇవన్నీ కలిపి మిక్సీ జార్ తీసుకొని మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాణలి పెట్టి 4 స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఆ 2 యాలకులని నలగకొట్టి ఆయిల్లో వేయండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి పచ్చిమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఉల్లిపాయ ముక్కలని వేయించండి.
నెక్స్ట్ టమాటా ముక్కలను కూడా వేసి అవి మెత్తగా మగ్గాక రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసి కొంచెం సాల్ట్, పసుపు, కారం 1 స్పూన్ యాడ్ చేసి పచ్చివాసన పోయేదాకా, నూనె పైకి తేలేదాకా వేయించండి. ఇలా బాగా వేగిన మసాలాకి మునక్కాయ ముక్కలను కూడా యాడ్ చేయండి. ఇప్పుడు ఒక 2 గ్లాస్ వాటర్ని యాడ్ చేసి కొంచెం గరం మసాలా పౌడర్ని కూడా వేసుకుని మునక్కాయ ముక్కలని మెత్తగా ఉడకనివ్వండి. ఇప్పుడు ఒక బాణలిలో 1 స్పూన్ ఆయిల్ వేసి ఎగ్స్ని గోల్డ్ కలర్ వచ్చేదాకా కొంచెం వేయించండి. వేయించిన ఎగ్స్ని గ్రేవీలోకి ట్రాన్స్ఫర్ చేయండి.
ఇప్పుడు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న రాజ్మా గింజలను కూడా యాడ్ చేసి 5 మినిట్స్ అలాగే కర్రీ అంతా బాగా చిక్కబడనివ్వండి. ఈ టైంలో ఉప్పుని ఒకసారి టేస్ట్కి తగినట్లు సరిచూసుకోండి. ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచికరమైన ఆరోగ్యవంతమైన మునక్కాయ rajma with eggs masala curry. వేడి వేడి రైస్లోకి ఈ కూరని కలుపుకొని తింటుంటే నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉందండి. మీరు కూడా ఇలా ఈ విధంగా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఓకే అండి, thanks for watching. Like చేయండి. Please subscribe my channel.